సచివాలయాలు, తొమ్మిది
అవును సార్.
కవర్ వేసి చేస్తేనే, కవర్ వేసి తీస్తే వాడట్లేదు అర్థం.
సచివాలయాలకు గాను 8 మంది.
తీస్తే ఇంకా రన్నింగ్ ఉన్నట్టు కదా, చెప్పాను
చెప్పు.
ఏ ఛానల్?
ఆర్టీవీ,
ఆర్టీవీ,
స్నేహ,
అన్ని మీడియాలు.
NDN.
ఇన్ని ఉన్నాయి, మీరు కావాలని చేయట్లేదు అంటారు.
అదే అది కూడా అంటారు.
నేను బాధ ఇది.
Doctors timing.
మా మీద ఆపోజిట్ కేసు.
అట్లా వేరే వాళ్ళు ఎవరన్నా బయట వాళ్ళు వచ్చి చేస్తారని
అలాంటప్పుడు మాకు ఎలా వస్తుంది? ఎంత చేస్తే చెప్పండి.
పర్మిషన్ అంటే పర్మిషన్ ఉండదు.
అసలు మీరు ఎవరో తెలియకుండా
ప్రెస్ అని చెప్పాము మేము.
మాకు ఇబ్బంది అయిపోతుంది వచ్చిన పేషెంట్లకు మేము చెప్పలేకుండా.
చెప్పకోకుండా చెప్పలేక.
ఏదైనా మైనస్ ఉంటే మేడంతో మాట్లాడతారు, శ్రీనివాసరావుతో మాట్లాడతారు. సార్ మేడం ఇదే అంటే ఆయన
తప్పని.
మాట్లాడతారు. సార్ మేడం ఇదే అంటే ఆయన మనకి టచ్ ఉంది కాబట్టి ఒక్కరిని సగం చదువుకుంటే ఏదైనా ఉంది.
హాస్పిటల్
జిల్లాలో
ఇంకా దాదాపు 70-80 మంది
పాపం మేము ఎంఆర్ఎఫ్ కాడ ఉన్నాము, 10 మంది వచ్చారు.
అంటేనే అది మళ్ళీ మిషన్ పాడైపోతాయి కూడా. ఒక్కసారి ఓపెన్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత అది కంటిన్యూ జరుగుతూ ఉండాలి.
లేదంటే మొత్తం బ్లాస్ట్ అంతే.
మిషన్ ఓపెన్ మిషన్
ఇక్కడ ఉన్న టెక్నీషియన్ ఏంటంటే
వచ్చేసారు, సెలవు పెట్టుకోవటం మానేయటం.
ఎక్కడో
వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మేము ఎలా దాన్ని బయట పబ్లిక్ చెప్పాలి? పర్మిషన్ ఏదో నాకు అర్థం కాదు.
వేరే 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 వాళ్ళు ఎవరన్నా
కలెక్టరే చెప్పాలి మాకు పర్మిషన్.
ఒక్క నిమిషం, నేను చెప్పేది
వేరే.
బ్యాగులు వేసాం, ఇంత దూరం
అట్లని కాదు అది.
మేడం నాకు తెలుసు కదా.
సార్, నేను సార్తో కూడా ఒకసారి మాట్లాడి చెప్తాను.
ఈ తాళాలు తీయడం.
జలుబు చేసిందా? జలుబు ఉందా?
పోస్టులు కూడా కదా.
ఇదే వినపడింది, ఊరికే నొప్పి వస్తుంది.
రావు, నేను జలదంకి పిహెచ్సిలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మాకున్న సమస్య ఏంటంటే ల్యాబ్ టెక్నిషియన్ లేడు. అందువల్ల మేము పేషెంట్లకి సరైన న్యాయం చేయలేకపోతున్నాం.
నా పేరు నాగకోటేశ్వరరావు అండి. నేను ఇక్కడ జలదంకి పిహెచ్సిలో ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నాను.
ఇక్కడ ల్యాబ్ టెక్ పరిస్థితి ఎట్లా ఉంది బాస్?
ఇక్కడ మాకైతే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి 6 నెలలు అయిందండి. ఇంతకుముందు 3 నెలల దాకా ఒక ల్యాబ్ టెక్నిషియన్ ఉన్నాడు. ఆయన సర్వపల్లి నుంచి డిప్యుటేషన్ వేసాము. అప్పుడు సర్వీసెస్ బాగానే ఇస్తున్నాము. తర్వాత అతను ఏంటంటే డిప్యుటేషన్ క్యాన్సిల్ చేసుకొని అతని ప్లేస్కి అతనికి వెళ్ళిపోయాడు. ఈరోజు మాకు ఇక్కడ ల్యాబ్ టెక్నిషియన్ లేనందువల్ల మాకు పబ్లిక్ నుంచి కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. అంటే వాళ్ళకి టెస్టులకు వచ్చే వాళ్ళకి ఏ విధంగా చేయాలా మేము చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా కొంత అసంతృప్తి అయితే పడతా ఉన్నారు. మాకేంటంటే ఒక ల్యాబ్ టెక్నిషియన్ ఇస్తే బాగుంటుంది అనేసి మేము ఇక్కడ ప్రజల తరఫున మేము కూడా అడుగుతా ఉన్నాం మా పిఎస్సి.